ఓకే. మరి పవర్ స్టార్ 'పవన్ కళ్యాణ్' అనగానే ఏమనిపిస్తదసలు?
ఆ పేరులోనే ఒక వైబ్రేషన్ ఉంటది. ఆ గ్రేస్ కానీ, I am a big fan of him అండి.
ఎందుకని? అంటే మూవీస్‌లోనా? లేదంటే పాలిటిక్స్‌లోనా?
ఆల్ రౌండర్ అండి. ఒకటే మెన్షన్ చేయలేము. ఫస్ట్ మూవీస్ నుంచి ఇప్పుడు పాలిటిక్స్. మేము డిప్యూటీ సీఎం గారి తాలూకా అండి.
ఓకే.
ఆ!
ఎందుకు ఆయన మీద అంత అభిమానం ఏంటసలు?
ఆయన అంటే ఒకటని స్పెసిఫిక్‌గా మెన్షన్ చేయలేం కదా! ఆ వాక్‌కి కానీ, ఆ డైలాగ్ డెలివరీకి కానీ ప్రతిదీ, not only one.
బేసిక్‌గా పవన్ కళ్యాణ్‌కి డాన్స్ రాదు అని చెప్పి చాలామంది అంటా ఉంటారు. ట్రోల్స్ చేస్తా ఉంటారు కదా! దీని మీద మీ ఒపీనియన్ ఏంటి ఫ్యాన్‌గా?
అంటే ఆయన డాన్స్ ఎయక్కర్లేదండి. ఆయన వాకింగ్ స్టైల్‌కి కానీ అన్నిటికి I am a fan of him అంతే.
ఓకే. మరి ఆయన మూవీ 'హరిహర వీరమల్లు' రాబోతుంది. ఫ్యాన్స్‌గా మీ ఎక్స్‌పెక్టేషన్స్ ఏంటి అంటే ఏం చెప్తారు?
ఎక్స్‌పెక్టేషన్స్ అంటే ఎప్పుడు టాప్‌లోనే ఉంటదండి. దేవుడిలా చూస్తాం మేమైతే ఆయన్ని. ఎప్పుడూ టాప్‌లోనే ఉంటారు.
ఓకే. ఆయన ఈ మూవీలో ఒక సాంగ్ కూడా పాడారు. 'మాట వినాలిరా గురుడా మాట వినాలి.' సో, ఎలా అనిపించింది సాంగ్ పాడడం అనేది?
చాలా బావుందండి. Like we enjoy everything, like ఏదైనా పాట కానీ, యాక్టింగ్ కానీ అన్నీ చాలా ఎంజాయ్ చేస్తాం.
యాక్చువల్లీ ఆయన ఇంత బిజీ స్కెడ్యూల్‌లో కూడా ఈ పాట పాడడం అనేది ఫ్యాన్స్‌గా మీకెలా అనిపిస్తుంది?
లైక్ it's dedication అండి. ఆ dedication towards cinema is hats off అంతే దానికి.
ఓకే. అంటే ఫ్యాన్స్ అందరూ బేసిక్‌గా 'ఓజీ' మీద ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకున్నారు. బట్ అది కొంచెం డిలే అవుతుంది. దాని ప్లేస్‌లో 'హరిహర వీరమల్లు' వచ్చేస్తుంది. వెయిట్ చేస్తున్నారా మరి దీనికోసం?
యాహ్! అండి. డెఫినెట్‌గా కమ్‌బ్యాక్ అయితే గట్టిగుంటది కదా! So, that is different. This is different. So, ఏదైనా మేము చాలా వెయిట్ చేస్తున్నాం. పవన్ కళ్యాణ్ guarantee he is unpredictable అండి అంతే. సో
ఓకే. ఒక మాటలో ఏం చెప్తారు పవన్ కళ్యాణ్ గురించి?
అంటే I will run out of words అండి చెప్పాలంటే. చెప్పాను కదా! డిప్యూటీ సీఎం గారి తాలూకా అని.
Deputy one word about Pawan Kalyan అంటే ఏం చెప్తారు?
దేవుడండి అంతే.
బెస్ట్.